రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో ఈ నెల 23, 24, 25 తేదీలలో కాకినాడ జిల్లా పిఠాపురంలో ఉపాధ్యాయ ప్రారంభిక శిక్షణ కార్యక్రమం జరగనున్నట్లు RSS Ramachandra Rao తెలిపారు. పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయం ప్రాంగణంలో మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు కొండపూడి శంకర్రావుతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రామచంద్రరావు వివరాలు తెలిపారు.
RSS స్థాపించబడి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా శతాబ్ది ఉత్సవాలను జరుపుకుంటూ ఈ రోజున మన పిఠాపురంలో మే నెల 23, 24, 25 తేదీ పిఠాపురంలో గల వైఎస్ఆర్ గార్డెన్లో ఉన్నటువంటి భాష్యం స్కూల్ వద్ద 3 రోజులు శిక్షణా తరగతులు నిర్వహించబడుతున్నాయి. కేవలం దీనికి ఉపాధ్యాయులు మాత్రమే ఇందులో మనం ఆహ్వానిస్తున్నాం. ఎందువల్లంటే సమాజానికి సన్నిహితంగా సమాజాన్ని చైతన్యం పరిచేటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి. కాబట్టి అటువంటి ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయులందరూ కూడా సంఘం యొక్క విషయాన్ని తెలుసుకుంటూ ప్రజల్లో దేశభక్తి నిర్మాణం చేసేటువంటి ప్రక్రియలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో ఈ శిక్షణా తరగతులు మనం నిర్వహణ చేస్తున్నాం. కాబట్టి ఉపాధ్యాయులందరూ కూడా 4 జిల్లాలకి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు, అలాగే తూర్పుగోదావరి, కాకినాడ, పశ్చిమ గోదావరి, కోనసీమ ఈ 4 జిల్లాల్లో ఉండేటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అనేక రకాలైనటువంటి చర్చలు, ఈ దేశ హితం కోసం కోరుకునేటువంటి కార్యక్రమాల్లో సమాజాన్ని ఎలా చైతన్యపరచాలనేటువంటి అంశాల మీద చర్చా కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కాబట్టి తప్పనిసరిగా ఉపాధ్యాయులందరూ పాల్గొవాలని వ్యక్తిగతంగా కూడా కోరుకుంటూ.